ముందు భగీరథ స్వామి నమస్కార ముద్రలో ఆయన. కార్తీక మాసంలో ఈ చెరువులో పార్వతీ పరమేశ్వరులకి తెప్పోత్సవం జరుగుతుంది. శివాలయం భగీరథ స్వామి. ఓం నమ శివాయ, హరహర మహాదేవ శంభో శంకర. కళ్యాణ మండపం, పార్వతీ పరమేశ్వరుల కళ్యాణ మండపం. శివశంకర నందీశ్వరాయ గణేశాయ నమ. శివాలయం ఎంట్రన్స్, పుట్ల చెరువు గ్రామం, ఏలూరు మండలం, కృష్ణా జిల్లా, పుట్ల చెరువు గ్రామం. పుట్ల చెరువులో పార్వతి పరమేశ్వరులు కొలువై ఉన్నారు. ఓం నమ శివాయ, హరహర మహాదేవ శంభో శంకర. కాశీ అన్నపూర్ణేశ్వరి తల్లి గుడిలోని వీరభద్రస్వామి, కాశీ విశ్వేశ్వర స్వామి, అన్నపూర్ణ అమ్మవారు దేవాలయం కొలువై ఉన్నారు. లోపలికి వెళ్ళి చూద్దాం. అన్నపూర్ణాదేవి జగజ్జనని అన్నపూర్ణాదేవి మాతాకి జై.
భారతీయ.
నవంలో కొలువైన పరమేశ్వరి, నవరాత్రి వెలుగైన శివశంకరి. ప్రణవంలో కొలువైన పరమేశ్వరి, నవరాత్రి వెలుగైన శివశంకరి. ఆసేతు కాశ్మీర కరుణాజరి, ఆధారమై నీకు అమృతాక్షరి. ప్రణవంలో కొలువైన పరమేశ్వరి, నవరాత్రి వెలుగైన శివశంకరి. పారాణి పాదాల బాలాకృతి, గాయత్రి వేదాంత లీలా శృతి. లోకానికే అన్నపూర్ణమ్మవై, మహిలోన సిరులిచ్చు శ్రీలక్ష్మివై. సంగీతవేణి సాహిత్యవాణి, మా జీవితాలే వీణాశృతిలై నిరతమ్ము వినిపించని. ప్రణవంలో కొలువైన పరమేశ్వరి, నవరాత్రి వెలుగైన శివశంకరి. శ్రీచక్ర నిలయాన లలితాంబిక, దురితాలు తొలగించు దుర్గాంబిక, మహిషాదులను చీల్చు మంత్రానివై, తరించు మార్గాల తంత్రానివై, శ్రీభద్రకాళి శివనాట్యకేళి, శ్రీభద్రకాళి శివనాట్యకేళి, దాటించు మమ్ము వైకుంఠపాళి, శ్రీరాజరాజేశ్వరి, శ్రీరాజరాజేశ్వరి. ప్రణవంలో కొలువైన పరమేశ్వరి, నవరాత్రి వెలుగైన శివశంకరి. ప్రణవంలో కొలువైన పరమేశ్వరి, నవరాత్రి వెలుగైన శివశంకరి. ఓం శ్రీ మాత్రే నమః. కాశీ అన్నపూర్ణేశ్వరి తల్లి, జగజ్జనని జగన్మాత. ఓం నమః శివాయ.